హలో అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో బెల్లం బూరెలు, జొన్న పిండితో బెల్లం బూరెలు చేసి చూపిస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు వాటరు, అరకప్పు బెల్లం తీసుకోవాలి, కొద్దిగా సాల్ట్. అంతేనండి వాటికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం దాన్ని ప్రిపేర్ చేద్దాం. చూడండి ఎంత బాగుంటాయంటే ఈ జొన్న బూరెలు చాలా చాలా బాగుంటాయి. ఇష్టపడని వారు ఉండరు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనము కళాయి పెట్టుకొని కళాయిలో వాటర్ వేసుకోవాలి. పదార్థాలు చెప్పాను కదా. వాటర్ వేసుకున్న తర్వాత దానిలో అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత బెల్లం వేసుకోవాలి. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు వాటర్లో. తర్వాత ఈ జొన్న పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని దింపేసుకోవాలి. తర్వాత పీట మీద కొద్దిగా పొడిపిండి చల్లి చపాతీ ముద్దలా చేసుకోవాలి. తర్వాత దీన్ని చపాతీగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా సమానంగా ఈ చపాతీని చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత సమానంగా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. సమానంగా ఉంది. ఇప్పుడు ఒక మూత తీసుకొని దాంతో ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అన్నీ అదే విధంగా చేసుకోవాలి. ఒక పక్కన ఆయిల్ వేసి కాగిన తర్వాత ఈ గిన్నెలో మొత్తం ఒక్కొక్కటిగా వేసుకొని కాగిన ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని బంగారు రంగులో వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన బూరెలు రెడీ అయిపోయాయి.